రారా రా, ఏం కాదు, మన పెద్దడు మన ఇప్పుడు దేగమలండి మేమంతా. అయితే ఒక నిమిషం, నేను రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత చెప్పండి ఏమైనా సమస్యలు. ఈ మూడు నెలలు చాయ్ తీసుకుంటా అందరిలో.
వేణు ఇక్కడ వేణు, ఏ వేణు
ఈరోజు ఈ చాయ్ పే చర్చ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎలక్షన్లు ఎలక్షన్లు అయిపోయి నాలుగు నెలలు అయింది. దేగం లాంటి గ్రామంలో కూడా అసలు మాకు ఓట్లే రావనుకునే ఆ భయంలో నుంచి మెజార్టీ తీసుకొచ్చిన గ్రామం ఇది. ఒకటి ఒకటి ఏంటంటే, అప్పుడున్న పరిస్థితికి ఇప్పటికన్నా ఏమైనా తేడా ఉందా అంటే, ఓకే, అభివృద్ధి అనేది ఇంకా స్టార్ట్ కాలేదు, ఆగస్టు నుంచి స్టార్ట్ అవుతుంది రాష్ట్రంలో. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ మొదలయ్యేది జూలైలో. అంటే ఈ ఆరు నెలల కింద ఉన్న భయం ఉన్నదా ఇప్పుడు? తప్పుడు కేసులు పెడతారు, కోరుతారు, కమిషన్లు పెడతారు అనే భయం ఉన్నదా ఇప్పుడు? కొద్దిగా మాట్లాడగలుగుతున్నారు లేదు? మేము వచ్చినప్పుడు తోలు మాట్లాడలేదు అప్పుడు, ఓళ్ళు చూసినాం కదా అనుకుంటున్నారు అన్ని ఊర్లల్లో. ఇప్పుడు కొద్దిగా ఏమైనా తేడా ఉందా, లేకపోతే మా వాళ్ళు కూడా ఏమైనా రౌడీజం చేస్తున్నారా, కబ్జాలు చేస్తున్నారా, కమిషన్లు చేస్తున్నారా? అది చెప్పాలా? స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారా?
ఇంతకుముందు ఆరు నెలల క్రితం ఎవరైతే పాత శాసనసభ్యుడు ఉన్నాడో ఆ శాసనసభ్యుడు ఉన్నప్పుడు పరిస్థితికి ఇప్పటికేమైనా తేడా ఉందా? అంతే లేదు, అప్పుడు ఇప్పుడు తేడా లేదు. అప్పుడు వాళ్ళ రౌడీలు మమ్మల్ని కేసులు పెట్టిండ్రు, ఇప్పుడు మీ వాళ్ళు కూడా రౌడీలు తయారవుతున్నారని ఒక మాట ఏమైనా అవుతున్నాయి అట్లాంటివి ఏమైనా కాంప్లైంట్స్? ఇది కూడా మాట. సమస్యలు సమస్యలు ఏంటంటే ఇంతకుముందు దేగాం వచ్చినప్పుడు ఎనభై ఏడు ఊర్లు తిరిగినప్పుడు మూడు ప్రధాన సమస్యలు చెప్తున్నారు పేదవాళ్ళు. పేదవాళ్ళు మిగతా రైతుల సంగతి రెండోసారి మాట్లాడుతూ పేదవాళ్ళు అడిగేటి మూడు. ఒకటి ఫస్ట్ ఇల్లు, రెండోది పెన్షన్, మూడోది రేషన్ కార్డు. కాబట్టి ఇప్పుడు మన ఆర్మూర్కు మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆర్మూర్తో పాటు నూట పద్దెనిమిది నియోజకవర్గాలకు. స్థలం ఉన్నోళ్ళకే ఐదు లక్షలు ఇస్తారు. ఒక నిమిషం. ఇల్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తాయి, తక్కువ వస్తున్నాయని కొట్లాడుతున్నారు రేవంత్ రెడ్డితో. ఎందుకంటే ఆర్మూర్కు మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు, రేవంత్ రెడ్డి ముప్పై ఐదు వేలు కొండపోతున్నాడు. మేమేమంటున్నామంటే దేగమొల్లం, అంకపురంలో, మేడదపల్లిలో కూడా మేము కూడా పన్నులు కడుతున్నాం కదా, నువ్వు తెచ్చే అప్పు కూడా ఆర్మూర్లో ఎనభై ఏడు ఊళ్ళలో మేము కూడా అప్పు కట్టుకుంటున్నాం కదా రేవంత్ రెడ్డి, నీకు స్పెషల్ ఎందుకని నేను అడుగుతున్నా. నేను ఎందుకంటే నేను అడిగేటి అన్ని మైక్లలో చూడండి, తెలంగాణ అసెంబ్లీలో కూడా అడిగిన నూట యాభై కోట్లు అంటే ఎస్సీ ఎస్టీ సోషల్ వెల్ఫేర్ పిల్లలకు హాస్టల్ కట్టేందుకు నూట యాభై కోట్లు కొడంగల్ కొండ పోతే నేనన్నా మూడు వేల మంది ఆడపిల్లలు ఎస్సీలు బీసీలు.